Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Dailyvlogs. వయసుతో పాటు మతిమరుపు కూడా వచ్చేస్తుంది అని అంటారు కదా, మామూలుగా కాదండి. మధ్యాహ్నం ఏదో ఒక విషయం చెప్దాం మీకు అని అనుకుని చాలాసేపు గుర్తుపెట్టుకున్నాను. ఇంట్లో పనిలో పడి మాటల్లో పడిపోయి అసలు మర్చిపోయాను. ఈవినింగ్ ఎడిట్ చేసే టైంకి అస్సలు గుర్తు రావట్లా, ఎంత ట్రై చేసినా అవ్వలేదు. సరే నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మళ్ళీ గుర్తొచ్చినప్పుడు నోట్ చేసి పెట్టుకోవాలి అనుకున్నా. సిద్ధు వాళ్ళ స్కూల్కి హాలిడే ఇచ్చారు, అంటే ఫౌండర్స్ డే అనమాట ఆ రోజు. సో పనులన్నీ తర్వాత చేసుకోవచ్చులే అని కొంచెం నెమ్మదిగా లేచి వాకింగ్ వచ్చేసా. మార్నింగ్ వాక్స్ ఎంత బాగుంటున్నాయి అంటే ఇంకా ఫుల్లీ మీ టైం అనమాట. ఇంక ఇంట్లో నేను పెద్ద టైం తీసుకోకపోయినా సరే ఆ మార్నింగ్ కొంచెం పాటలు వింటము, చెట్టు కింద కూర్చోవటం, వాకింగ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. మన వ్యూవర్స్ అయితే మొన్న నేను శారీ కట్టుకున్నప్పుడు చాలామంది అన్నారు మీరు వెయిట్ లాస్ అయ్యారు అని చెప్పి. నేను స్కిప్ చేయకుండా వాకింగ్ చేస్తున్నానండి. దానివలన ఏంటంటే ఈ సమ్మర్లో మ్యాంగోస్ వలనో లేకపోతే ఐస్ క్రీమ్స్ వలనో పుట్ ఆన్ అయిన వెయిట్ ఉంటుంది కదా, అదైతే ఫస్ట్ కొంచెం తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఫుల్గా తగ్గాను డిఫరెన్స్ తెలుస్తుందా అంటే అలా లేదు. ఎందుకంటే శారీస్లో ఒకలాగుంటాము, కుర్తాస్లో ఒకలాగుంటాము, నైట్ డ్రెస్లో ఒకలాగుంటాము, ఈవెన్ కెమెరాలో కూడా వేరియేషన్ ఉంటుంది కదా. ఫోన్ కెమెరాలో ఒకలాగా ఉంటాము, నార్మల్ మన డిఎస్ఎల్ఆర్ వాటిల్లో ఒకలాగా ఉంటాము. సో అదండి. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే జున్ను పాలు తెప్పించుకున్నాము, వాటిని టెస్ట్ చేస్తున్నాం. జున్ను పాలకి ఒక్కొక్కసారేమో మిల్క్ కలపాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి అవసరంలా. అది కూడా ఆవు జున్ను పాలకి ఏంటంటే మిల్క్ కలపాల్సిన అవసరం మనకి రాదు. మాకు పాలు పోస్తారు కదా ఆయన, ఒక త్రీ వీక్స్ బ్యాక్ మాకు పాలు ఇచ్చారు జున్ను పాలు. అవి ఫ్రీజ్ చేసేసాము. సరే తీ చేయాలి కదా అన్నట్టుగా ఇవాళ తీసాం. అయితే పెద్దమ్మ అన్నది అమ్మని తినొద్దని చెప్పింది అనమాట. తను మొన్న పడింది కదా, సో నడుము దగ్గర అంతా బాగా నొప్పిగా ఉంది, ఆ నరాలు అవన్నీ నొక్కకపోయాయి తనకి. సో ఆ పెయిన్స్ అవన్నీ కూడా అగ్రవేట్ అవుతాయి అన్నమాట ఇలాంటి ఫుడ్స్ తిన్నప్పుడు. ఎందుకంటే జున్ను వాతం చేస్తుంది అని అంటారు. ఇలాంటి హెవీ ఫుడ్స్ తిన్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా డైజెషన్లో ప్రాబ్లం వస్తుంది. దానివలన ఏంటంటే అజీర్ణం వలన యాక్చువల్లీ మనకి కాళ్ళ నొప్పులు అని చెప్పి, ఆ జాయింట్ పెయిన్స్ ఇలాంటివి ఏవో రకరకాలవి బయటపడుతూ ఉంటాయి. సో పథ్యం చేసేటప్పుడు మనం కొన్ని తినకూడదని అంటారు కదా, వాటిలో జున్ను కూడా ఒకటి. జున్ను పాలు చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇందులో బెల్లం వేసి కరిగించేసి వడకట్టేసి యాలకులు మిరియాలు దంచినవి యాడ్ చేసుకొని బాగా కలిపేసి స్టీమ్ చేసుకోవాలి. ఒక వైట్ ప్యాన్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ పాల గిన్నెని పెట్టేసి ఒక thirty to forty minutes medium high medium high అట్లా మార్చుకుంటూ కుక్ చేసాము అని అంటే పర్ఫెక్ట్గా అవుతుంది. వాటర్ కనుక ఇవాపరేట్ అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా పాలు విరిగిపోతాయి. అదొకటి మనం చూసుకోవాలి.
రోజు పప్పు తింటే బోర్ కొడుతుందని మష్రూమ్ బిర్యానీ చేశాను. ఆ మష్రూమ్ బిర్యానీ కూడా స్లోగా బోర్ కొట్టేస్తుందండి. మా హస్బెండ్ ఏమో వెజిటేరియన్, ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు. తనకు ఒక కూర వండి మేము చికెన్ బిర్యానీ చేసుకోవాలంటే అస్తమానం కుదరదు కదా. సరే అని చెప్పి ఇంకా అట్లాగే మష్రూమ్ కానిచ్చేసాము. సిద్ధుకు బోర్ కొట్టేసింది, నాకు కూడా బోర్ కొట్టింది. తను మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. The better home వాళ్ళది కాస్ట్ Iron Pan తీసుకున్న దగ్గర నుంచి నేను దీంట్లోనే బిర్యానీ చేస్తున్నాను. చాలా బాగా వస్తుందండి, మాయిస్ట్గా ఉంటుందన్నమాట, ఎండిపోయినట్టు అట్లా రావట్లేదు. కింద అడుగంటుతుందో లేదో అదొక్కటే చూసుకోవాలి, ఎందుకంటే ఎక్కువసేపు హై మీద ఉంచేసి దమ్ చేసాము అని అంటే ఖచ్చితంగా మాడిపోతుంది. ప్రీవియస్ వీడియోలో వారాహి నవరాత్రుల గురించి చెప్పేటప్పుడు ఈ శారీ కట్టుకున్నాను కదా, ఇది వచ్చేసరికి కాటన్ అండి, పెద్దమ్మది. అంటే మన వ్యూవర్స్ అడిగారు అనమాట ఇది ఏం శారీ అని. నాకైతే మెటీరియల్ ఐడియా లేదు కానీ బాగుంటుంది, లైట్ వెయిట్, హాయిగా ఉంది. గంజి పెట్టి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఏవో ఒకటి భజనలు కీర్తనలు అలా పెట్టుకొని వింటూ పని చేసుకుంటుంటే బాగుంటుంది. చాలా రోజులైందనమాట ప్రియా సిస్టర్స్ పాటలు విని, అందుకని ఫస్ట్ అది పెట్టాను. మార్నింగ్ పూజ చేసేసుకుంటే ఎంత బాగుంటుందో అండి. అది కూడా సిక్స్ ఓ క్లాక్ అట్లా ఫినిష్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందరికీ అది పాసిబుల్ కాదు, ఎందుకంటే వెదర్ కండిషన్స్ లేకపోతే హెల్త్ కండిషన్స్. కొంతమంది లేవగలరు, కొంతమంది లేవలేరు. కొంతమంది నైట్ ఎక్కువ పని ఉంటుంది, అవన్నీ కంప్లీట్ చేసుకొని మార్నింగ్ లేవాలంటే కుదరదు. సో దానికి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ నా స్కెడ్యూల్ ఎలా ఉండేదంటే ఇంతకుముందు సిద్ధు చిన్నప్పుడు అనమాట, మేము మద్రాస్ వచ్చిన కొత్తల్లో మా హస్బెండ్కి నైట్ షిఫ్ట్ ఉండేది. సిద్ధు ఏమో చిన్నోడే కదా, సో మార్నింగ్ లేవటం, చదివించటం అలా ఆ కాన్సెప్ట్ ఉండేది కాదు. జస్ట్ ఎర్లీగా లేపేదాన్ని. తను చక్కగా ఆడుకుంటూ ఉండేవాడు. నేనేమో ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టి ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా స్కూల్కి పంపించేసేదాన్ని. మద్రాస్లో స్కూల్లో జాయిన్ చేసినప్పుడు స్కూల్ లంచ్ ఆప్ట్ చేసుకున్నాము. స్కూల్ లంచ్ అంటే వేడివేడిగా పెడతారు, బాగుంటుంది, తను కూడా ఎంజాయ్ చేస్తాడు అనుకున్నాం. కానీ అది తనకి తర్వాత నచ్చలేదు అండ్ పడలేదు కూడా, ఒక్కొక్కసారి సిక్ అయ్యేవాడు. సో అందుకని మాన్పించేసి ఇంకా యాజ్ యూజువల్ నేను బాక్స్ పంపించేస్తున్నాను. కానీ స్కూల్ లంచ్ ఆఫ్ చేసుకున్న టైంలో నాకు ఎంత టైం ఉండేదంటే అండి, ఇంట్లో వాడు చిన్నోడే కదా, పెద్ద చదివించేది ఏం లేదు, కానీ మార్నింగ్ ఏవో ఒకటి నేర్పించటం అనో లేకపోతే తనతో ఆడుకోవటం, తను ఆడుకోవటము, నేను పూజ చేసుకోవటము, కొంచెం ఇంట్లో స్లోగా పనులు చేసుకోవడం అనమాట. అంటే స్లోగా స్టార్ట్ చేయటం డేని, అట్లా ఉండేది. నిజంగా ఆ డేస్ని నేను చాలా మిస్ అవుతున్నాను. ఇంతకు ముందులాగా నేను ఫైవ్ థర్టీకి కూడా ఎందుకో లేవలేకపోతున్నానండి, అస్సలు కుదరట్లేదన్నమాట. చాలా బలవంతంగా లేవాల్సి వస్తుంది. ఒకవేళ టూ డేస్ లెగిస్తే ఇంకా తర్వాత మామూలుగా అయిపోతుంది. సో మళ్ళీ నేను బ్యాక్ టు రొటీన్ వెళ్ళిపోవాలి. Like I want my time back అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మార్నింగ్ టైం ఉన్న పాజిటివిటీ డేలో ఇంకా ఎప్పుడూ ఉండదు ఆఫ్టర్ సిక్స్ ఓ క్లాక్ నిజంగా చెప్పాలి అని అంటే. ఫోర్ టు సిక్స్ నిజంగా అందుకనే అనుకుంటండి ఆ పీ ఆ పీరియడ్ని బ్రహ్మముహూర్తం అని పెట్టేశారు. అప్పుడున్న ప్రశాంతత మాత్రము ఒక డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. అండ్ నిజంగా స్ట్రెస్ అంతా ఇంకా ఆ టైంలోనే పోతుంది అనిపిస్తుంది. మళ్ళీ నేను అది నా స్కెడ్యూల్లో యాడ్ చేసుకోగలిగితే నిజంగా లక్కీ అనమాట. నేనైతే ట్రై చేద్దామని అనుకుంటున్నా. అందుకని ఇప్పుడు అమ్మ ఉంది కదా, తనకి ఫోర్ ఫోర్ థర్టీ అలా నిద్ర లేవడం అలవాటు. అంటే లేవా అవసరం లేకపోయినా సరే లేస్తుందన్నమాట తను. అలా సెట్ అయిపోయింది వాళ్ళ బాడీకి, ఆ క్లాక్ సెట్ అయిపోయింది. యాక్చువల్లీ అమ్మ పెద్దమ్మ ఇద్దరు కూడా మార్నింగ్ పర్సన్స్. వాళ్ళు పొద్దున్నే పని మొత్తం కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఆఫ్టర్నూన్ నుంచి వాళ్ళకి కావాల్సిన సీరియల్స్ చూడటం అని చెప్పి, లేకపోతే ఇంకా ఏవో షాపింగ్ కానీ సంథింగ్ అట్లా ఏదో ఒకటి ఇంకా ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ పెట్టేసుకుంటారు. అందుకనే అమ్మ వాళ్ళకి యాంపుల్ ఆఫ్ టైం ఉంటుంది అన్నీ చేయడానికి, అన్నీ సెట్ చేసుకోవడానికి. ఏమో అండి, లేవటం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేవడం అనేది నిజంగా చాలా ప్లస్ అనిపిస్తుంది నాకు. మీలో చాలామంది ఎర్లీ మార్నింగ్ లెగుస్తారు I know. And నేను కూడా ఇక ముందు ముందు లేవాలన్నమాట. ఎందుకంటే ఈ పిల్లలు కాలేజ్కి వచ్చేసరికి కాలేజెస్ ఎర్లీగా స్టార్ట్ అయిపోతాయి కదా. I mean like ఎక్కడో ఊరు చివరన ఉంటుంది కాలేజ్, బస్సులు వస్తాయి. బస్సులు ఏమో అరౌండ్ సెవెన్ ఓ క్లాక్, ఒక్కొక్కసారి సిక్స్ థర్టీకే వచ్చేస్తాయి. సో ఇదంతా మైండ్లో పెట్టుకొని ఇప్పటి నుంచే మేకప్ చేసుకుందామని అనుకుంటున్నాను. చపాతీ పూరి అలాంటివి చేసినప్పుడు పెరుగు వేసి కుర్మా కర్రీ చేస్తాను, ఆలు కుర్మా చాలా బాగుంటుంది. ఇది చూపించినప్పుడల్లా మన వ్యూవర్స్ కూడా అడుగుతున్నారనమాట ఎలా చేశారని. సింపుల్గా చేసుకోవచ్చండి. మామూలుగా ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని హోల్ స్పైసెస్ వేసాను. ఆ తర్వాత చాప్ చేసిన ఆనియన్స్ వేసి కొద్దిగా అవి ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రీన్ పీస్ వేసాను. గ్రీన్ పీస్ ఆప్షనల్ అండి, కాకపోతే కలర్ బాగుంటుందన్నమాట ఈ కూరకి. And at the same time protein కూడా యాడ్ అవుతుంది. మా ఇంట్లో ఎక్కువ గ్రీన్ పీస్ తినరు, అందుకని జస్ట్ ఒక హ్యాండ్ఫుల్ యాడ్ చేశాను. గ్రీన్ పీస్ వచ్చేసరికి రా గ్రీన్ పీస్ ఉంటాయి కదండి, అవి మామూలుగా పాడ్ నుండి పీస్ కలెక్ట్ చేసుకొని ఫ్రీజ్ చేసి నేను ఇందులో యాడ్ చేశాను. అదే ఎండిపోయిన పచ్చి బఠానీ ఉంటాయి కదా, ఆ గ్రీన్ బఠానీ, సో అవేంటంటే నానబెట్టి ఉడకబెట్టుకొని యాడ్ చేసుకోవాలి. వాటికన్నా కూడా ఇట్లా సీజనల్గా దొరికేవి ఫ్రీజ్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టొమాటో కూడా యాడ్ చేసి టొమాటో కొంచెం మగ్గిన తర్వాత ఆలు వేసుకోవాలి. పుల్లటి పెరుగు యాడ్ చేసుకోవాలి నెక్స్ట్. అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి బాగా బీట్ చేసేసుకొని పొటాటో పీసెస్కి యాడ్ చేయాలి. ఎందుకు బీట్ చేయాలి పెరుగు అని అంటే విరక్కుండా ఉంటుంది. ఒకవేళ పెరుగు బీట్ చేయకుండా వేస్తే గడ్డలు గడ్డలుగా ఉండి త్వరగా విడిపోతుంది అనమాట. అండ్ ఈ కూర వచ్చేసరికి ఏంటంటే సిమ్లో చేసుకుంటే పెరుగు విరగకుండా చాలా టేస్టీగా వస్తుంది. కుర్మా కర్రీతో పాటు ఇంకొక పొటాటో కర్రీ కూడా చేసింది. ఇది బాంబే చట్నీ స్టైల్లో ఉంటుంది. శనగపిండి వేసి చేస్తారు. ఇది వచ్చేసరికి ఏంటంటే పూరీలకి చపాతీలకి రెండింటికి చేస్తూ ఉంటారనమాట అమ్మ. ఎక్కడ నేర్చుకున్నారో తెలియదు కానీ కొద్దిగా మనం బయట పూరీ తెచ్చుకున్నప్పుడు పూరీ మసాలా ఇస్తారు కదా, లైక్ ఎల్లో కలర్లో పొటాటో కర్రీ లాగా ఉంటుంది. సో ఆ టేస్ట్లో ఉంటుంది. నాకైతే ఈ కూర నచ్చదు కానీ ఇవాళ తిన్నాను, బాగుంది. బట్ నాకు కుర్మా కూర ఇంకా ఇష్టము. ఈ కర్రీ వచ్చేసరికి మా హస్బెండ్కి సిద్ధుకి చాలా చాలా ఇష్టం అనమాట. సిద్ధు అయితే నేను చేసిన కర్రీస్కి వంకలు పెడతాడు, అమ్మ మీరు చేసిన ఇష్టమే వాడికి. యాక్చువల్లీ ఈ కర్రీ ఇష్టము, అందుకనే వాడి కోసమని అమ్మ చేసింది. ఇది వచ్చేసరికి కొద్దిగా తాలింపు వేసుకొని అందులో ఆనియన్స్ ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి సన్నగా. అవి వేసి మాడకుండా, అంటే అసలు బ్రౌన్ రాకుండా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత స్లైస్ చేసిన రా పొటాటో వేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఆయిల్లో అట్లా ఫ్రై అవుతూ ఉంటుంది కదా, ఆయిల్లో మగ్గుతుంది యాక్చువల్లీ. దాని తర్వాత వాటర్ పోసేసి ఆ పొటాటోస్ అన్నీ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు శనగపిండి అండ్ వాటర్ తోటి ఒక పేస్ట్ లాగా తయారు చేసుకుంటాము. రన్నీ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది, మరి గట్టిగా ఉండకూడదు, అలానే బాగా పలుచగాను ఉండకూడదు, ఎందుకంటే పొటాటోస్లో ఆల్రెడీ వాటర్ పోసాం కదా. ఇది I think Bombay chutney అనేసరికి శనగపిండి ఉల్లిపాయలు వేస్తారు కానీ పొటాటో వేయరు. బట్ అమ్మ వాళ్ళు ఎందుకు పొటాటో వేస్తారు దీంట్లో. పల్చగా చేసుకున్న శనగపిండి కూడా యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలి. అంటే శనగపిండి రా స్మెల్ పోయే వరకు కూడా, ఆ రా టేస్ట్ పోయే వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చేసరికి గట్టిగా కావాలా కొంచెం పల్చగా కావాలా అనేది మనం చెక్ చేసుకోవచ్చు. లైట్గా పల్చగా ఉంటే బెటర్ అండి, చల్లారిన తర్వాత కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో ఇంకా కొత్తిమీర అవేం యాడ్ చేయదు, రా స్మెల్ పోయే వరకు ఉడకపెట్టుకుంటే చాలు. రెండు కర్రీస్ రెడీ అయిపోయాయి. ఆ తర్వాత ఇంకా పూరికి పిండి కలపాలన్నమాట. రోజులో పని చేయటానికి బద్ధకం ఉంటుందేమో కానీ ఈ డెకరేటింగ్ పార్ట్ మాత్రం అస్సలు విసుగురాదండి, ఏదోటి చేస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. కూరలు అయిపోయినాయి కదా, కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకునే లోపల పువ్వులు కనిపించాయి. ఇవి అక్కడ ఆపోజిట్లో మన స్థలంలో పూలే అనమాట.
పింక్ అండ్ ఎల్లో అవి తీసుకొచ్చి ఊర్లీలో వేస్తున్నాను. మా మేడ్ వాటర్ పోస్తా కోసుకొచ్చిందనమాట. వాటరింగ్ వచ్చేసరికి మేము ఏం చేస్తున్నాం అంటే దానికి పంపు కనెక్షన్ లేదు కాబట్టి మా అపార్ట్మెంట్లో పంచాయత్ వాటర్ వస్తాయి. సో నాకు కుదిరినప్పుడు నేను పోస్తాను, తనకు కుదిరినప్పుడు తను పోస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడు సమ్మర్లో బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మాకు పోయాల్సిన అవసరం రావట్లా. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. అండ్ మల్లెపూలు చూసారా ఏ సైజులో ఉన్నాయో, అవి కూడా కింద మొక్కలు పెడతాను కదండి, అందులో ఒక కుండీలో ఉన్నాయన్నమాట. అది వచ్చేసరికి ఏంటంటే ఎక్కువగా నాకన్నా కూడా <laughs> ఎవరో ఒకరు కోసేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే గన్నేరు పూల కన్నా కూడా ఎక్కువగా ఇక్కడ మల్లెపూలు పెడుతూ ఉంటారనమాట దేవుడికి. మన వైపు మందార పువ్వులు పెడతాం కదా దేవుడికి, వీళ్ళు మందార పువ్వులు కూడా ఎక్కువ పెట్టినట్టు కనిపించరు, చాలా తక్కువ పెడతారు. ఎక్కువగా మల్లెపూలు పెట్టడానికే ఇష్టపడతారు. అది బెంగళూరు పక్కనే ఉండటం వలన ఎక్కువగా చామంతి పూలు, రోజెస్ అవి వస్తాయి అనుకుంటా. సో అవైతే బాగా పుష్కలంగా దొరుకుతాయి అన్నమాట మాకు. నేను ఇక్కడ ఒక టిప్ షేర్ చేస్తా అండి. బొంబాయి రవ్వ నానబెట్టుకొని ఆ తర్వాత చపాతీ పిండిలో కలిపి, అదే అండి గోధుమ పిండిలో కలిపి పూరీ చేసుకుంటే చాలా మెత్తగా బాగా వస్తాయి. నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశా. బొంబాయి రవ్వ ఒక గరిటె వేయటానికి బదులు ఇంకా బాగుంటుంది కదా అని రెండు గరిటెలు వేసాను, ఫ్లాప్ అయిందనమాట. కొంచెం వెగటుగా ఉన్నాయి and at the same time గట్టిగా వచ్చాయి. అమ్మకి ఫస్ట్ అర్థం కాలే, ఎందుకు లాస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చాయి కదా, టేస్ట్ బాగుంది, ఈసారి ఎందుకు అలా వచ్చాయంటే నేను రెండు గరిటెలు బాంబే రవ్వ వేసానని చెప్పాను. అంటుంది అసలు అలా ఎవరన్నా వేసుకుంటారా, గట్టిగా వస్తే అందుకే వెగటుగా ఉన్నాయని చెప్పింది. సో ఆ మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. జస్ట్ ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ బొంబాయి రవ్వ వేస్తే పూరీలకి సరిపోతుందండి. కానీ నేను కొన్ని రెసిపీస్లో చూసాను అనమాట, ఓన్లీ బొంబాయి రవ్వ నానబెట్టి దా దాన్ని చక్కగా బాగా నీట్ చేసేసి సాఫ్ట్ డౌలాగా చేసి పానీపూరీస్ చేస్తున్నారు. మరి అవి వెగటుండవు ఏమో మరి. పానీపూరి అంటే చిన్నది, ఈ పూరీస్ అంటే కొంచెం పెద్దవి కదా, మేబీ అందుకనే బొంబాయి రవ్వ ఎక్కువ అయితే మనం తినలేమేమో. మొత్తానికి పిండి మాత్రం చాలా బాగా కలిపాను, కరెక్ట్గా అమ్మకి నచ్చేటట్టు కలిపా. ఎందుకంటే తను అసలు ఎక్స్పర్ట్ అనమాట చపాతీస్ చేయటంలో. చాలా సాఫ్ట్గా ఉంటాయి, నెక్స్ట్ డే తిన్నా సరే అలా సాఫ్ట్గానే ఉంటాయి అన్నమాట. లంచ్కి కానీ జర్నీలో కానీ చపాతీ తీసుకెళ్తున్నాము అంటే అప్పుడు మాత్రము పిండి కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. లోపల టచ్ చేస్తే లైట్గా చేతికి అంటుకోవాలి, ఎక్కువ అంటుకోకూడదు మళ్ళీ. అలా ఉన్నప్పుడు చపాతీస్ చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ మనం చేసేటప్పుడు స్టిక్ అవుతాయేమో అనుకుంటాం కదా, ఇలా జర్నీకి చేసేటప్పుడు ఏంటంటే ఫోల్డ్ చేసి లేయర్ చపాతీ చేస్తారు కదండి, అది చాలా బాగుంటుందంట మధ్యాహ్నం వరకు లేదా నెక్స్ట్ డే వరకు కూడా బాగుంటుందంటారు.
పూరీలు చేసుకోవడానికని పిండి రెడీ చేసాం కదా, అందులో బొంబాయి రవ్వ వేసినప్పుడు మాత్రం కొంచెం స్టిక్కీగా పిండి కలుపుకుంటేనే మంచిది. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి రవ్వ నానటానికని చెప్పి. ఈలోపు అందులో ఉన్న మాయిశ్చర్ అంతా రవ్వ లాగేసుకొని మొత్తం పిండి ముద్ద అంతా కొంచెం గట్టి పడుతుంది. అందుకని మరీ ఫస్టే గట్టిగా కలుపుకోకుండా లూజ్గా కలుపుకున్నాము అంటే మనకి పని తక్కువ ఉంటుంది. And at the same time రవ్వ కూడా మొత్తం లాగేసుకుంటుంది కదా, ఆ టైంలో గట్టిగా అయినప్పుడు పిండిని ఒకసారి బాగా గట్టిగా నీట్ చేసుకొని పూరీస్ చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పూరీస్ పొంగాయండి. మన గోల్డ్ అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా పూరీ చేసినప్పుడు, అప్పుడు మాత్రము హోల్స్ పడతాయి. మన ఆయిల్లో వేయగానే పొంగవు అవి, లైక్ హోల్ పడిపోయి బాగా నూనె పీల్చేసుకుంటుంది. ఈవెన్ సూజీ రవ్వ ఎక్కువైనప్పుడు కూడా ఇట్లాగే నూనె పీల్చుకుంటుంది అనమాట. ఇవాళ కొద్దిగా ఫ్లాప్ అయినాయి అనే చెప్పాలి పూరీస్. బట్ స్టిల్ కర్రీ చాలా బాగుండటం వలన ఎవరేం మాట్లాడకుండా చక్కగా తినేశారు. ఆయిలీ ఫుడ్ తిన్న తర్వాత రిఫ్రెషింగ్గా ఉంటుందని చెప్పి వాటర్మెలన్ జ్యూస్ ప్రిపేర్ చేసా. ఇందులో ఫ్లేవర్స్ ఏం యాడ్ చేయలేదండి, షుగర్ కూడా యాడ్ చేయలేదు. Iron Pans మెయింటైన్ చేయడం ఒక్కొక్కసారి కష్టం అనిపిస్తుంది. మామూలుగా ఏదైనా ఫ్రై చేసినా కూరలు వండినా సరే తర్వాత వాష్ చేస్తాం కదా, ఒక్కొక్కసారి ఏమో తుప్పు వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. సో తుప్పు పట్టినప్పుడు ఏం చేయొచ్చు అంటే కొంచెం ఆయిల్ వేసి బాగా రబ్ చేసేసి దాన్ని వాష్ చేసి తుడిచేసి లోపల పెట్టచ్చు. వాష్ చేసిన ప్రతిసారి కూడా తుప్పు పట్టేస్తుంది అని అంటే మనం ఒక లేయర్ ఆఫ్ ఆయిల్ లైట్గా అప్లై చేసి టిష్యూ తోటి క్లీన్ చేసి లోపల పెట్టేసుకోవచ్చు. మళ్ళీ వండుకునేటప్పుడు క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు. ఒక్కొక్కసారి తరచూ వాష్ చేస్తున్న కొద్దీ ఇంకా తుప్పు వస్తానే ఉంటుందండి. అలాంటప్పుడు కొన్ని రోజులు వాడకుండా ఆయిల్ అప్లై చేసేసి thick layer of oil apply చేసేసి పక్కన ఉంచండి. ఇంకా అలా తరచూ తుప్పు వస్తానే ఉంటే బూడిదతోటి వాష్ చేస్తే కూడా ఈ ప్రాబ్లం సబ్సైడ్ అవుతుంది. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.